హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నాను. ఇంకోటి చిక్కుడుకాయలు కడిగి పక్కన పెట్టాను. దాంట్లోకి కొన్ని ఆనియన్స్, పచ్చిమిర్చి, ఒక టమాటా వేస్తాను, ఉప్పు, కారం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను, ఆయిల్ పోసానండి. ఇప్పుడు మనం చిక్కుడుకాయ, ఈరోజు మాదైతే చిక్కుడుకాయ కర్రీ అన్నమాట అండి. ఇదిగోండి, ఆయిల్ ఎక్కింది. పచ్చిమిర్చి, ఆనియన్స్, మనం వేపుకుని ఇందులో పసుపును కొంచెం సాల్ట్ కూడా వేస్తాను. కొంచెం సాల్ట్ వేసాను, కొంచెం పసుపు కూడా వేస్తాను. బాగా కలిపేసుకుని మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుందాం. ఇదిగోండి, టమాటాలు కూడా మనం వేసేసుకుందాం. ఇది కూడా ఒక నిమిషం బాగా మగ్గిన తర్వాత మనం చిక్కుడుకాయలు వేసుకుందాం. చేపలు అయితే తీసుకున్నాం కానీ వేళ వండలేదు, రేపు వండుతాను, రేపు పులుసు పెడతాను. కనగదులుని మాగ ఏయో ఇచ్చింది అట, వేళ ఇంక పెట్టలేదు పులుసు. మూత పెట్టుకుందాం. బాగా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు మనం చిక్కుడుకాయలు వేసేసుకుందాం. చిక్కుడుకాయలు వేసేసుకొని బాగా కలిపేసుకొని శుభ్రం మగ్గేదాకా ఉంచి మనం కొంచెం ధనియాల పౌడర్ వేసి కారం అది వేసుకుందాం. ఈరోజైతే బట్టలు తీసుకొచ్చానండి నిన్న రాజమండ్రి వెళ్ళి. బట్టలు వీడియో చేస్తాను వంట అయిపోయాక. ఈరోజైతే ఈవినింగ్ ఎప్పుడో బట్టలు వీడియో చేస్తాను, చూడండి. మూత పెట్టుకుందాం.
ఒకసారి మూత తీసుకున్నాను, కలుపుకున్నాను. ఈ చిక్కుడుకాయలు పెద్ద గింజలు ఉండవండి, తొక్కలుగా ఉంటాయి కదా, బాగుంటాయి. కొంచెం మగ్గాక కొంచెం మగ్గనిద్దామండి. మూత పెట్టుకుందాం. ఇదిగోండి, శుభ్రంగా వేగిపోయినాయి కదండి. ఇప్పుడు మనం ఇందులో కారంని కొంచెం ధనియాల పౌడర్ వేసుకుందాం.
మూలలు ఒకటేనా?
ఎత్తే బయట పారేసి కొంచెం కారం వేసానండి. 4 పచ్చిమిరపకాయలు వేసాం కదా, సరిపోతుంది. కొంచెం ధనియాల పౌడర్ అయిపోయింది. ధనియాల పౌడర్ ఈసారి ఏపు చేయాలండి, ఇది పచ్చిది.
ఇదిగో
ఏటమ్మా
చూడు, మళ్ళీ తొలగేదంతో గోల భరించలేక మళ్ళీ.
వస్తానుండు, తప్పేం లేదు, వస్తానండి, వస్తున్నానండి.
నువ్వు చూడు వచ్చి అంటున్నాను. రా మరి.
కూర చేస్తున్నాను, వీడియోలో ఉన్నాను, ఉండు వస్తున్నాను.
అయిపోతారా? ఏం కాదు, మాడిపోదు ఏమి. రా.
వీడియోలో వినపడుతుంది కదా చక్కని. ఇదిగోండి కొంచెం వాటర్ వేస్తున్నాను. కొన్ని వేడికే మగ్గిపోయింది చిక్కుడుగా అంతని, కొంచెం అలా వేస్తున్నాను. మూత పెట్టుకున్నాను. ఇదిగోండి ఉప్పు చూస్తాను,
చూసుకో.
కొంచెం ఉప్పు పడుతుంది. కూర రెడీ అయిపోయింది. ఈరోజు సింపుల్గా ఇంట్లో కూరలు ఉన్నాయిలేండి, ఫ్రిడ్జ్లో కూరలు ఉన్నాయి. ఇదిగోండి చిక్కుడుకాయ టమాటా కర్రీ ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube ఛానల్కి సపోర్ట్ చేయండి. ఈ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుంటాను. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే నేను కొబ్బరి పెరుగు పచ్చడి చేస్తున్నాను, అదే మజ్జిగ పులుసు అంటారు. కొంచెం సాల్ట్ వేసాను. మనం వడి ఇంకోండి కొబ్బరి మజ్జిగ చేసి గిన్నెలో పెట్టుకున్నాను ప్యాకెట్. దాంట్లో కావాల్సిన ఇగోండి పోపు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి. దీంట్లో ముఖ్యంగా ఎక్కువ ఉల్లిపాయలు, కొబ్బరి వేసుకున్నాం. ఒక కొబ్బరి చెక్క కూర చేసాను. ఇంకోటి ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక 4 పచ్చిమిర్చి, కరివేపాకు. ఇవి వడియాలు వేపుతాను అన్నమాట అండి. ఇవి వడియాలు వేపుకుని మనం ఇప్పుడు మజ్జిగ చారు తాలింపు పెట్టుకుందాం. కొబ్బరి పెరుగు పచ్చడి అనొచ్చు, కొబ్బరి మజ్జిగ చారు అనొచ్చు, ఏదైనా మనం అనుకోవచ్చండి. ఇదిగోండి, మనం ఇప్పుడు వడియాలు వేసేసుకుందాం. వడియాలు వేపేసి తీసేసుకుందాం. మీరేం కర్రీ చేసుకుంటున్నారు? చిక్కుడుకాయ కూడా వండానండి. చిక్కుడుకాయ టమాటా కూడా చిన్న కూర చేసాను. తర్వాత మజ్జిగ కొబ్బరి వేసి మజ్జిగ పులుసు చేద్దామని పెరుగు పచ్చడి, కొబ్బరి పెరుగు పచ్చడి అంటారనమాట. ఒక్కొక్కరు ఒక్కోలా అనుకుంటారండి, మజ్జిగ పులుసు అనుకుంటారు. మా అమ్మగారు అయితే ఎక్కువ పెరుగు పచ్చడి చేస్తాను ఉండండి పిల్లలారా అనేది. కొబ్బరి వేసి పెరుగు పచ్చడి అయితే మేము బాగా తినేవాళ్ళం అన్నమాట అండి. మనం వేపు తీసేసుకుని ఆయిల్ తీసేసుకుని కొబ్బరి పెరుగు పచ్చడి తాలింపు వేసుకున్నాం. ఇది త్వరగానే అయిపోద్దండి. మీరేం కర్రీ చేసుకుంటున్నారు? నా వీడియోస్ చూస్తున్నారు కదండి. ఇది తీసేస్తాను. నిన్న చర్చిలో భోజనాలు అవి పెట్టారండి. మందిరం కట్టి 28 సంవత్సరాలు అయిందని. నిన్న మా అనిల్కి వాళ్ళ అక్క కూడా బిర్యానీ చికెన్ పంపించింది. ఇంక ఈవేళ సింపుల్గా జాయింట్లు వేసి బిర్యానీ చేసింది వాళ్ళ అక్క. చికెను గోంగూర పంపించింది నిన్న సాయంత్రం. అది మా అనిల్కి ఉంది. ఇవైతే ఏమి తినండి. ఈ వడియాలు తీసేద్దాం. ఇదిగోండి, మనం పోపు దినుసులు వేసుకుందాం. పోపు దినుసులు వేసుకుని ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేస్తాం. పచ్చిమిర్చి, ఆనియన్స్, ఇవి ఇలాగ మనం ఒక నిమిషం వేపుకుందాం. ఇందులో మనం కొంచెం పసుపు కూడా వేసుకుందాం. కొంచెం ఉప్పు వేసుకుందాం అండి, మగ్గుతుంది.
ఇలా బాగా మగ్గిన తర్వాత కొబ్బరి కూడా వేసుకుని ఒక నిమిషం వేపేసుకుని సింపుల్గా అయిపోద్ది కదండి. మా అబ్బాయి ఇదైతే తింటాడండి, మజ్జిగ పులుసు అయితే చాలా బాగా వేసుకుంటాడు. ఇప్పుడు ఇందులో మనం కొబ్బరి కూర కూడా వేసేసుకోవాలన్నమాట అండి. ఉల్లిపాయ బాగా మగ్గక్కర్లొద్దండి మనం పెరుగు పచ్చడిలోకి. ఒక్క నిమిషం ఇలా వేపేసి ఇందులో మనం మజ్జిగ చేసి పెట్టుకున్నాం కదండి పెరుగు, ఆ పెరుగు ఇందులో వేసేసుకుందాం. పచ్చివాసన పోయేలాగా వేపుకుంటే చాలా బాగుంటుందండి. కొంచెం పసుపు వేస్తున్నాను, పసుపు తక్కువ వచ్చింది నాకు. ఇందులో కారాలు అవి వేయం కదండి. ఇప్పుడు ఇందులో మజ్జిగ వేసేసుకోవడమే మనం. ఇప్పుడు మనం మజ్జిగ చేసి పెట్టుకున్నాం కదండి పెరుగు బాగా వేసేసుకోవాలి. ఇదిగోండి, మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుని ఇదిగోండి ఈరోజైతే వేడివేడి అన్నం, ఇదిగోండి కొబ్బరి వేసి కొబ్బరి మజ్జిగ చారు, వడియాలు. ఇదిగోండి మా అమ్మాయి పంపింది నిన్న గోంగూర చికెన్. చూసారా, వాళ్ళ తమ్ముడికి పంపింది గోంగూర చికెన్. మా అమ్మాయి కూడా బిర్యానీ బాగా చేస్తుంది, వాళ్ళ తమ్ముడికి పంపింది. ఈరోజైతే మా లంచ్ ఇదన్నమాట అండి. ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, Kummi YouTube ఛానల్ని సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుంటాం.